5 సంవత్సరాల పాటు ఆర్థిక విధ్వంసాన్ని కొనసాగించారు అధ్యక్ష. ఆర్థిక రంగంలో మరి అడ్మినిస్ట్రేటివ్కి వెళ్తే వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేశారు అధ్యక్ష. రాజకీయాల్లోకి వెళ్తే నీతిని విలువల్ని వదిలేసి ప్రతిపక్షాల గొంతు నొక్కడం మీదనే కార్యక్రమాన్ని దృష్టిని కేంద్రీకరించారు అధ్యక్ష. పాత సామెత చెప్తారు అధ్యక్ష, బక్కోడి భువన్ లాక్కుని బలిసిపోవాలంటే కుదురుతుందా అని. కుదరదు అధ్యక్ష. ప్రకృతి కానీ భగవంతుడు కానీ అది ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఆ బక్కోడి భువన్ లాక్కున్నందుకే వాళ్ళ 11 స్థానాలకి పరిమితం అయిపోయారు అధ్యక్ష. వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళలో మార్పు వస్తుందా అని అంటే బయట కూర్చుని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు చాలా మంది ఆ పేపర్ చదవడం, ఆ టీవీ ఛానల్ చూడడం ఆపేసి ఉంటారు అధ్యక్ష. ఆర్థిక శాఖ మంత్రిగా ప్రజలకు ఏం సంకేతాలు ఇస్తున్నారు వీళ్ళు అని చూడాల్సినటువంటి పరిస్థితుల్లో చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. వెలుగొండ ప్రాజెక్టు గురించి సబ్జెక్టులకు వెళ్లే ముందు అధ్యక్ష నిధులు కేటాయించలేదంటారు అధ్యక్ష. ఎన్నికలకు ముందు ఏం చేశారు అధ్యక్ష? పోయి దాన్ని జాతికి అంకితం చేస్తున్నాం, రేపటి నుంచి నీళ్లు వస్తున్నాయి, ప్రాజెక్టు పూర్తయింది అని చెప్పుకుని తిరిగారు అధ్యక్ష. మరి పూర్తయిన ప్రాజెక్టుకి ఏ రకంగా కేటాయింపులు చేయాలి అధ్యక్ష? వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏంటి అనేటువంటిది వాళ్ళ ప్రజలు కళ్ళ ముందు కనపడతా ఉంది అధ్యక్ష. ఆ రోజు ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఇంకా పనులున్నాయి అనేటువంటిది కేవలం ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రజల్ని మోసం చేయడం కోసమే ఆ రోజు మీరు ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేశారు, జాతికి అంకితం చేశారు అనేటువంటిది వాస్తవం కాదు అధ్యక్ష. ఇవన్నీ సభకు వస్తే వీటికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు లేవు అధ్యక్ష. అందుకనే సభ నుంచి మొహం చాటేసి తిరిగేటువంటి పరిస్థితులు వస్తున్నాయి అధ్యక్ష. నేను ఒకటే కోరుతున్నా అధ్యక్ష, వాళ్ళు మంచి చేయలేరు, కనీసం చేసేటువంటి మంచి ఒక తపన పడేటువంటి నాయకుడు తన ప్రయత్నం చేస్తా ఉంటే సైలెంట్ గా ఉండండి. అదే మీరు ఈ రాష్ట్రానికి ప్రజలకి చేయగలిగినటువంటి మేలు అనేటువంటిది నేను నమ్ముతున్నాను అధ్యక్ష. అది చేయకుండా బయట కూర్చొని అనేక ప్రశ్నలు సంధిస్తున్నారు అధ్యక్ష. 2014 నుంచి 19 వరకు ఎందుకు నేను ఇంత మాట్లాడుతున్నాము అభివృద్ధి గురించి అనేటువంటిది అధ్యక్ష, మనకు తెలంగాణకు కంపారిజన్ లో అభివృద్ధి జరిగితే మనకేమొస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అర్థం కానటువంటి జీడిపిలు జిఎస్డిపిలు మాట్లాడతారు, దీని నుంచి సామాన్యుడికి ఒరిగేదేంటి తరిగేదేంటి అనేటువంటిది విశ్లేషణలు వింటుంటాం అధ్యక్ష. ఏం జరుగుతుంది అనేటువంటిది ఈరోజు చెప్పాలి అధ్యక్ష. 2014 నుంచి 19 మధ్య, 2019 నుంచి 24 మధ్య జరిగినటువంటి గ్రోత్ జిఎస్డిపి ఫిగర్స్ అధ్యక్ష, దీన్ని కూడా సామాన్యుడి భాషలో చెప్తాను అధ్యక్ష. వ్యవసాయ రంగం 16% వస్తే సేవల రంగం 11.9 అంటే 12% గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి అధ్యక్ష. అదే 2019 నుంచి 24 వరకు అంటే గత పాలకులు ఉన్నప్పుడు వ్యవసాయం 10.3% పడిపోయింది, సేవల రంగం 9.9 అంటే 10% పడిపోయింది అధ్యక్ష. నికరంగా ఎంత పడింది అంటే అధ్యక్ష 3% పడింది అధ్యక్ష. ఈ 3% పడిపోవడం మూలన మనకు వచ్చేటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి సామాన్యుడి భాషలో చెప్పాలనుకున్న అధ్యక్ష. మా ఊర్లో నాకు 5 ఎకరాలు ఉంది అధ్యక్ష. నా 5 ఎకరాల్లో నేను వేరుశనగ పంటనేస్తే నాకు 10 బస్తాలు ఎకరాకు పండితే 50 బస్తాలను నేను పంట తీస్తే నా అప్పు తీసుకునేటువంటి శక్తి, నా ఆదాయం 50 బస్తాలకు సరిపడా వస్తుంది. నా అప్పు తీసుకునేటువంటి శక్తి కూడా ఇచ్చేటువంటి వాడు ఓ కేశవకు 50 బస్తాలు పండుతుంది అంటే దాంట్లో 10-15 బస్తాలకు సంబంధించి నాకు అప్పిస్తాడు అధ్యక్ష. సింపుల్ లెక్క, ఇదే మన లెక్కలో తీసుకో. అదే నేను కష్టపడి 80 బస్తాలు పండించాను అనుకోండి అధ్యక్ష, నా ఆదాయం అంత మేరకు పెరుగుతుంది, నాకు పుట్టేటువంటి అప్పు కూడా అంత మేరకు పెరుగుతుంది అధ్యక్ష. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి జిఎస్డిపిలు కానీ జీడిపిలు కానీ సామాన్యుడి భాషలో చెప్తే ఇదే అధ్యక్ష. రాష్ట్రంలో వ్యవసాయంలో పెరిగేటువంటి ఉత్పత్తి రంగాలు, పరిశ్రమల్లో వాళ్ళు చేసేటువంటి ఆదాయం పెంపకం, లేకపోతే సేవల రంగంలో పెంపకం, ఇవన్నింటినీ కలిపితేనే ఈ 3% అభివృద్ధి వస్తే అధ్యక్ష ఎంత వచ్చిండేది అధ్యక్ష? 76,195 కోట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వచ్చిండేది అధ్యక్ష. అది అధ్యక్ష ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పదే పదే జీడిపిలు జిఎస్డిపిలు చెప్తే మేము కూడా గత పాలనలో ఉన్నప్పుడు ఎందుకు ఈ సంఖ్యలు అంకెలు అనుకునే వాళ్ళం అధ్యక్ష. ఆ లక్ష్యాన్ని చేరుకుంటే తప్ప మనం అందరం శ్రమ పడకుండా 50 బస్తాలు పండిద్దామా, శ్రమపడి 80 బస్తాలు పండిద్దామా అనేటువంటి ఆలోచన ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కడికి రావాలి అధ్యక్ష. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూడా ఆయన బాటలో నడవాలి, ఆయన చెప్పేటువంటి మార్గంలో బ్లైండ్ గా ఫాలో అవ్వాలని నేను చెప్తున్నా అధ్యక్ష. ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఆయన 70వ దశకాన్ని చూశాడు, 80, 78లో రాజకీయాల్లోకి వస్తే 70వ దశకం, 80వ దశకం, 90, 20, 2001, 2010, 20, 40 ఏళ్ల రాజకీయ అనుభవంలో కేంద్ర రాష్ట్ర రాజకీయాలు అన్ని చూసిన తర్వాత, ఆర్థిక పరిస్థితులు అన్ని చూసిన తర్వాత ఆయన అనుభవాన్ని ఉపయోగించి ఈ రోజు మా అందరికీ మార్గదర్శనం చేసి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అన్ని శాఖల్ని కోరుతున్నా అధ్యక్ష, ముఖ్యంగా అధికారుల్ని శాసనసభ వేదిక ద్వారా కోరుతున్నా అధ్యక్ష, ప్రతి ఒక్కరం కూడా ఇవాళ ఇదే డైరెక్షన్ లో ముందుకు పోతే తప్ప ఈ రాష్ట్రాన్ని నిలబెట్టలేమనేటువంటిది మనం కళ్ళు మూసుకుని చెప్తా ఉన్నాం అధ్యక్ష.